కిర్లంపూడిలోని ముద్రగడ నివాసంలో ఆయన వైసీపీ MP Mithun Reddy వెళ్లి కలిశారు. ముద్రగడను పార్టీలోకి ఆహ్వానించారు. ముఖ్యమంత్రి ఆదేశాలతో ముద్రగడ పద్మనాభాన్ని కలిశామన్నారు వైసీపీ MP Mithun Reddy. ఇప్పుడు.
ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు పెద్దలు గౌరవనీయులు శ్రీ ముద్రగడ పద్మనాభం గారిని ఈరోజు వచ్చి కలిసి వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరేందుకు ఆహ్వానించడం జరిగింది. తప్పకుండా ఒక మంచి నిర్ణయం తీసుకొని పాజిటివ్గా ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని చెప్పి కూడా మేము ఆశిస్తున్నాము. ఇక్కడికి వచ్చేటప్పుడు మీడియా మిత్రులు కొద్దిమంది ఫోన్ చేసి మీరు ఏమి ఆఫర్లు ఇస్తూ ఉన్నారు, మీకు ఏమి అంటే అండర్స్టాండింగ్ ఏముందని చెప్పి అందరికి కూడా ఒక విషయం క్లియర్గా చెప్పదలుచుకున్నాను. ఒక మంచి ఇండివిజువాలిటీ ఉండే నేత, ఒక కాపు ఉద్యమం చేశారు. సో ఇటువంటి ఆఫర్లకో లేకపోతే ఇంకోటో ఇంకోటో పద్మనాభం గారు పార్టీలో చేరతారనేది తప్పు. ఖచ్చితంగా ఆయన స్వతహాగా అన్కండిషనల్గా చేరితే తప్పితే ఏ ఆఫర్లకు చేరే వ్యక్తి కాదని చెప్పి కూడా మేము భావిస్తున్నాము. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు సమక్షంలో ఒక మంచి నిర్ణయం తీసుకొని పార్టీలో చేరతారని చెప్పి కూడా ఆశిస్తున్నాము. పెద్దలు ఒక మంచి పాజిటివ్ డెసిషన్ కూడా తీసుకుంటారని చెప్పి కూడా మేము ఆశిస్తున్నాము. Thank you.
అంటే ఇప్పుడు ఆయన ఏం మాట్లాడారు సార్ మీతో? అంటే సార్ పిఠాపురం నుంచి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి, ఒక నిర్ణయం తీసుకున్నారు గతంలో.
ప్రస్తుతం ఆయన మీకు ఏం చేరుతున్నట్టు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము పార్టీలోకి ఆహ్వానించాం. పెద్దలు ఒక నిర్ణయం తీసుకుంటే దాని తర్వాత మిగతా అన్ని ఆన్సర్ చేస్తాం.
జాయినింగ్ ఎప్పుడు?
నిర్ణయం తీసుకోకుండా జాయినింగ్ ఎలా ఉంటుంది? ఫస్ట్ సార్ నిర్ణయం తీసుకోండి, పార్టీలో చేరే నిర్ణయం తీసుకోండి, దాని తర్వాత అన్నీ కూడా మీకు ఆన్సర్.
మీరే నిర్ణయం తీసుకు
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి పెద్దల్ని ఎలా గౌరవించాలో ఖచ్చితంగా తెలుసు. ఖచ్చితంగా సముచిత స్థానం కల్పిస్తారు. సార్ ఒక మంచి నిర్ణయం తీసుకుంటే డెఫినెట్గా రాబో రోజుల్లో సముచిత స్థానం కల్పిస్తారని చెప్పి నేను ఖచ్చితంగా భావిస్తున్నాను.
సార్
సో ఒక మంచి జరుగుతుందని చెప్పి కూడా భావిస్తున్నాను.
అంటే ముందు నుంచి భిన్నాభిప్రాయాలు వచ్చినాయి. మొదట వైసీపీకి వెళ్ళారు, ఆయన రెండు పదవులు ఆశించడానికి
ఇవన్నీ టూ ప్రీమేచ్యూర్, నువ్వు ఇంకా అనవసరమైన క్వశ్చన్స్.
సార్. తర్వాత మళ్ళీ జనసేనకి వెళ్ళి మళ్ళీ వైసీపీ వైపు వచ్చారు కదా.
తర్వాత కలుద్దాం కదా.